ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. mithuna rashi. ఈ జూలై నెలలో mithuna rashi వారు ఉత్సాహంతో పనిచేస్తారు. విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్ గా ఉంటాయి. చేత బుధుడు ద్వితీయ స్థాన సంచారం, మరి తృతీయంలో కుజుడు, స్థిరాస్తి డెవలప్మెంట్స్, ఆర్థికమైనటువంటి సంబంధమైన వ్యవహారాల్లో కొంత ఇబ్బందులున్నా అనుకూలమైన వాతావరణంలోకి వస్తుంది. మీ యొక్క ప్రణాళికలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. దానికి అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. జన్మంలో గురుడు అలాగే శని వారి యొక్క స్థానాల్లో పెద్దగా అనుకూలంగా లేకపోవచ్చు. అసంతృప్తి, చికాకు, శ్రమ, ప్రతి పని కూడా పట్టుదలతో ముందుకు వెళ్ళడం, ఇటువంటి స్వల్పమైన సమస్యలు అయితే మీకు ఉంటాయి. ఉన్నప్పటికీ కొన్ని విషయాలు తప్పనిసరిగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ఉద్యోగంలో స్వల్పమైన సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు మళ్ళా సర్దిద్దుకుంటారు. మీ యొక్క ఆలోచన, మీ యొక్క ప్రణాళికలతో దాన్ని సరిదిద్దుకునేటువంటి మార్గం కనపడుతోంది. ఇంకా వ్యయం అంటారా, కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలకు వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతి పని కూడా మంచి నైపుణ్యంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా, వృత్తుల పరంగా ప్లానింగ్ అన్నది చాలా అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో కూడా. అందుచేత మీరు రేపు ఏ పని చేయబోతున్నారో ఈ రోజే మనం నోట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మాసం అంతా కూడా వ్యతిరేక అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే పెద్దగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే మాత్రం లేవు. అయితే పరిష్కార మార్గానికి వచ్చేటప్పటికి సంఖ్యల్లో ఐదు ఆరు సంఖ్యలు, రంగుల్లో తెలుపు, గ్రీన్ కలర్స్ ఇవి వాడండి. ఇంకా మూడవది, దానాల్లో శనగల దానం చేయండి. గురువారం నాడు స్వీట్స్ పంచిపెట్టండి. శివ దర్శనం, శివక్షేత్రాల్ని దర్శిస్తూ ఉండండి. గురుగ్రహ బలం పెరగడానికి దక్షిణామూర్తిని ఆరాధించండి. అవకాశం ఉన్నప్పుడు కాలభైరవాష్టకాన్ని కూడా రోజు పఠించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందగలుగుతాయి. అంతేకాకుండా రోజు కుల దైవాన్ని కూడా మీరు పూజిస్తూ ఉండాలి. కుల దైవాన్ని పూజించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా శివ స్తోత్రాలు, శివ నామస్మరణ చేస్తూ ఉండండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారి నూతన విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహం వీరు కనపడుతూ కనపడుతూ ఉంటుంది. చేత గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అంటే విందులు వినోదాలు పాల్గొనే విందులు వినోదాల్లో పాల్గొంటారు. సమయానికి చక్కని భోజనం చేస్తారు, చక్కగా నిద్రపోతారు. వీటికి మాత్రం ఇబ్బందులు లేవు. ఎంచేత శుక్రుడు లాభస్థానంలో ఉంటాడు. వ్యయంలో రవి బుధుడు ఉన్నారు. వ్యయంలో రవి బుధుడు, గురుడు కూడా అక్కడే ఉన్నాడు. ఇంకా మరి ద్వితీయంలో కుజుడు ఉన్నాడు. ఈ విధంగా ద్వితీయంలో కేతు కూడా ఉన్నది. లిక్విడ్ మనీ అంటే మనం ఏదో డబ్బులు దాచుకుంటామంటే మాత్రం ఉండవు, ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎంత డబ్బులు వచ్చినా కూడా ఖర్చు అయిపోతూనే ఉంటాయి. మీ యొక్క ప్రణాళిక అనేది ఉండదు, ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉండదు. దానివల్ల మీరు ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి.
చేత ఖచ్చితమైన ప్లాన్ అనేది మీకు కర్కాటక రాశి వారికి ఉండాలి. నూతనమైన ప్రయత్నాలు మీరు చెయ్యండి, తప్పు లేదు. స్వల్పమైన అనారోగ్య సూచనలు ఉంటాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదంటాడు, ఏ జబ్బో తెలియదు, ఏ మందో తెలియదు, కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. అందు గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. గ్రహముల యొక్క వ్యతిరేకత అవ్వచ్చు, మీ యొక్క ప్లానింగ్ విధానం లేకపోవచ్చు, మీ యొక్క అవగాహన లేకపోవడం వల్ల కూడా ఈ ఇబ్బందులు మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనబడుతోంది. చేత ద్వితీయ కేతువు అది శుభరూపమైనటువంటివి ఏమి ఎక్కువ జరిగిపోతుంది. పిల్లల ఫీజులు కట్టడం, పిల్లల కోసం, సంతానం కోసం, లేదా ఏదో కుటుంబ విషయాల కోసం, పాత బకాయిలు తీర్చడం కోసం, ఇలా ఏదో రకమైనటువంటి ఏం జరిగిపోయేటువంటి పరిస్థితులు అయితే తప్పనిసరిగా కనబడుతున్నాయి. శ్రమ, చికాకులు ఉంటాయి. మీ పనులు మీరు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కొత్త విషయాలు తెలుసుకోవాలి, కొత్త విషయాలు యందు ఆసక్తి పెరుగుతుంది. నూతనమైనటువంటి సంకల్పాలు కూడా బయలుదేరతాయి. అలా పెట్టుబడి పెడితే బాగుంటుందేమో, ఇలా చేస్తే బాగుంటుందేమో అనే ఆలోచనలు కూడా మీకు వస్తాయి. అటువంటి వాటికి మనం దూరంగా ఉండాలి. వర్తమానంలో అయితే పెద్దగా అనుకూలంగా లేదు. ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే ఆత్మస్థైర్యం, ధైర్యం మొట్టమొదటి పదిహేను రోజులు అత్యద్భుతంగా ఉంటుంది. తర్వాత పదిహేను రోజులు సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. మరి సంఖ్యలో రెండు, రంగుల్లో తెలుపు, అలాగే లైట్ బ్లూ కలర్ కూడా వాడండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మనం చేయవలసిన పని ఏంటి అంటే వినాయకుడిని రోజు పూజించాలి. బుధవారం బుధవారం వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి, వినాయకుడిని పూజించండి, గరిక గడ్డితో పూజించండి. రోజు బెల్లం ముక్క వినాయకుడు నైవేద్యం పెట్టి ఆ ముక్కను మీరు స్వీకరించండి. తద్వారా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు, కార్యజయం, సర్వత్రా చికాకులు తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు కూడా తగ్గి ఆరోగ్యంగా బ్రహ్మాండంగా ఉంటుంది. స్వస్తి.